ల్యాండ్ టైటిలింగ్ అనే అంశం మీద విస్తృతమైనటువంటి ఒక విమర్శ వినబడుతోంది. ఈ విమర్శ ఏంటంటే, ప్రజలందరి తాలూకా భూముల్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి తీసేసుకుంటాడు, ఈ ప్రభుత్వం ప్రజల ఆస్తుల్ని భూముల్ని అన్యాక్రాంతం చేసుకుని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తుంది అన్నది ప్రధానమైన ఆరోపణ. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆరోపణ. ఎందుకంటే అన్నీ తెలిసిన వ్యక్తులు, సీనియర్ నాయకులుగా ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, చట్టం తెలిసినటువంటి వాళ్ళు దీన్ని ఇలా వక్రీకరించి మాట్లాడడం అన్నటువంటిది దారుణం. దీనికి ఇంతకంటే పెద్ద పదం నేను వాడలేను. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్, భూమి ఆక్రమణ, ఆస్తి హక్కులకు సంబంధించినటువంటి విషయం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. దానికి చట్టం చెయ్యాలి అంటే కేంద్ర ప్రభుత్వం చేయాలి, రాష్ట్రం ఎలా చేస్తుంది? వందల ఏళ్ల క్రితం జరిగినటువంటి సబ్ డివిజన్ ఎవరి భూములు ఎవరికో తెలియనటువంటి దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ రైతాంగం ఉంది, భారతదేశంలోనే ఉంది. అసలు తనకి ఎంత ఆస్తి ఉందో తెలియనటువంటి దౌర్భాగ్యుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో రైతు ఒక్కడే. రైతుకి ఈవేళ నీ ఆస్తి ఇంత, ఇన్ని ఎకరాలు ఇన్ని సెంట్ల భూమి ఉంది అని చెప్పినటువంటి పరిస్థితులు రావాలి అని రాష్ట్ర వ్యాప్తంగా ధీరోదాత్తమైనటువంటి నిర్ణయం తీసుకొని రీసర్వే చేస్తూ భూముల్ని కొలిచి ఆ భూముల్ని రైతులకు అప్పజెప్పేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్న జగన్ ప్రభుత్వం మీద ఎలాంటి నిందారోపణ చేయడం నిజంగా ఇది బాధాకరం. చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి ఆలోచించమని చెప్తూ ఉన్నా. మీరు అధికారంలోకి రావాలి అనుకుంటే మార్గాలు చాలా ఉన్నాయి. మీరు చేసిన మంచి పనులు చెప్పుకోండి, అంతేగాని అసత్య ఆరోపణలు చేసి అధికారంలోకి రావాలనుకోవడం పూర్తి అసమర్థ చర్య. అసలు ఏ విజ్ఞత ఉన్న ఎవరు కూడా మిమ్మల్ని ఈ విషయంలో సమర్థించరు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలోన మీ ప్రభుత్వం చేసినటువంటి చర్యను కూడా ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ భూములు ఏవే ఉన్నాయో కొలతలు వేసి నాకు అప్పచెప్పండి అని చెప్పి ప్రభుత్వ భూములు కాని, అంటే రైతుల తాలూకా జిరాయితీ భూములు రెండు వేల పద్దెనిమిదిలో మీరు అధికారంలో నుంచి దిగిపోయే ముందు ట్వంటీ టూ ఏలో చేర్చి అవి నిషేధిత భూములని ప్రకటించినటువంటి వాళ్ళు మీరు. మరి అలా ప్రకటిస్తే ఈవేళ ఎంతమంది రైతులు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఇది మీది కాదు ప్రభుత్వ భూమి అంటే ట్వంటీ టూ ఏలో కింద నాది ఎలా వెళ్ళింది, తాతల తండ్రుల నుంచి నాకున్నటువంటి భూమి అని చెప్పి ఆశ్చర్యపోయినటువంటి సందర్భాల్ని సృష్టించినటువంటి ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం. అటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఏవైనా ఉన్నాయంటే బహుశా మీకొచ్చి ఉండొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డికి రావు అన్నటువంటిది నిర్ద్వంద్వంగా మీకు చెప్తూ ఉన్నాను. పేదల ఇళ్లని తీసుకోవడం ఏంటి నాకు అర్థం కాల. పేదలకి ఇళ్ళు ఇవ్వడానికి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని పట్టణాలకి పట్టణాలను నిర్మిస్తూ ఉంది ప్రభుత్వం. ఆ ఇళ్లల్లో దిగి సంతోషిస్తున్నటువంటి ఆనంద హర్షాతిరేకాలను ప్రకటిస్తున్నటువంటి పేద జనాన్ని చూసినప్పుడైనా ఇలాంటి అబద్ధం చెప్పకూడదని మీకు అనిపించలేదా? తప్పు కదండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను చేసింది తప్పని ఒప్పుకోండి, నేను చేసిన ప్రకటన తప్పని ఒప్పుకోండి. దయించి ఈ ఈ నిర్ణయాన్ని దీన్ని వెనక్కి తీసుకోండి, దుస్సాంప్రదాయాన్ని ప్రజాస్వామ్యంలోకి తేకండి అని చెప్పి మరి టీడీపీ వర్గాలని, అలాగే ముఖ్యంగా సీనియర్ నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.